విద్యుత్ ట్రూ అప్ ఛార్జీల పేరిట ప్రజలపై భారాలు. కూటమి ప్రభుత్వంలో బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీ మండిపడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. రాష్ట్రంలో ఆరు నెలల కూటమి ప్రభుత్వ పాలనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మండిపడ్డారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలపై పెనుభారాలు మోపుతున్నారని ధ్వజమెత్తారు. ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరిట పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు.
parvatipuram క్యాంప్ కార్యాలయంలో ఆదివారం మాజీ MLA అలజంగి జోగారావు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచనని ప్రజలకు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఆ హామీని తుంగలో తొక్కారని అన్నారు. ఆరు నెలల్లో వరుసగా రెండుసార్లు ట్రూ అప్ ఛార్జీల పేరిట బాదుడు మొదలుపెట్టారన్నారు. ప్రజలను మోసం చేయటంలో బాబు బ్రాండ్ అంబాసిడర్ అని మరోసారి రుజువైందన్నారు.
చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా ఒక మాట మీద నిలబెట్టే ప్రసక్తి లేదు. ప్రజల్ని మభ్యపెట్టడానికో మోసం చేయడానికో ఆచరణ కాని వాగ్దానాలు చేసి సూపర్ సిక్స్ పేరట ఈ రాష్ట్ర ప్రజానికాన్ని వంచించి ఓట్లు వేయించుకున్న చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజానికి జవాబుదారీతనంగా ఉండాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క ఆలోచన విధానం ఒకటి, ప్రభుత్వం వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది, ప్రభుత్వం ప్రజలకు మేలు జరిగేటట్టుగా పరిపాలన సాగిస్తుంది, ప్రజల అవసరాలను గుర్తిస్తుంది అని ఆలోచన చేస్తే ఆరు నెలల్లోనే ఒక్క విద్యుత్ ఛార్జీలకే పదిహేను వేల నాలుగు వందల ఎనభై కోట్లు పెంచిస్తే మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఈరోజు